హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే గురుగ్రామ్ నుంచి మేము బెంగళూరు లొకేషన్కి వెళ్తున్నాం. వచ్చేటప్పుడు అయితే ఇంకా టైం లేదు అనేసి ట్రైన్స్కి టికెట్స్ లేవు అనేసి ఫ్లైట్లో అయితే వచ్చాం. రిటర్న్ అయితే ట్రైన్కి వెళ్తున్నాం. ఇంకా ఫ్లైట్లోనే రావడం పోవడం అంటే ఇంకా రూమ్స్కి ఫుడ్కి మన జీతం మొత్తం వీటికే సరిపోతుంది. ఇంకా రిటర్న్లో మాకు టికెట్స్ బుక్ అయ్యాయి. సో అందుకనైతే ట్రైన్కి వెళ్తున్నాం. ఇంకా మధ్యలో నా బర్త్డే కూడా ఉంది. బర్త్డే కూడా ట్రైన్లోనే అయిపోతుంది year. Last year before last year అమ్మ వాళ్ళతో చేసుకోలేదు, ఈ ఇయర్ అయినా చేసుకుందాము అనేసి అనుకున్నాను. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అంటారు కదా, అలా ఉందన్నమాట నా పరిస్థితి ఇప్పుడు. నేను ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటిలాగా అయిపోయింది. ఇంకేం చేయలేము, అది అలా అయిందనమాట. సో ఈ వ్లాగ్ అంతా మా ట్రైన్ జర్నీ అదంతా ఉండబోతుంది. మేబీ మీకు ఈ వీడియో ట్యూస్డే ఆర్ వెన్స్డే వస్తుంది. ఎందుకంటే ఒక 2 డేస్ జర్నీ చేసి వెంటనే వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే కష్టం కదా. సో అందుకని కొద్దిగా లేట్గా అయితే పెడతాను నేను. ఇంకా మధ్యలో బర్త్డే అన్నీ అయిపోతాయి, చూడాలి ఇంకేమవుతుందో. మా ట్రైన్ జర్నీ మీరు కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Stay tune. So నా బర్త్డే ఏమో సాటర్డే అనమాట. నేను వ్లాగ్ పెట్టేది ట్యూస్డే ఆర్ వెన్స్డే. ఇంకా ఇప్పుడైతే క్యాబ్ బుక్ అయింది, ఇంకా వెళ్ళాలి. క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. ఏమైంది బుజ్జి?
ఏమి?
చెప్పలే,
ఏమే?
చెప్పు. మా ఆయన ఫీలింగ్ ఏంటో నేను చెప్పనా? ఇంకా మొదలెట్టింది రా బాబు వీడియో. అదే
అంతే.
నాకు తెలుసు కదా మా ఆయన ఫీలింగ్. సరిగ్గా అనిపించట్లేదు ఇట్రా,
కనిపించదు. ఇది షాడో అది పడుతుంది.
ఈ ఎండ పడుతుంది మా ఆయన మొహానికి.
నీ కొడుకు బాగా కంఫర్ట్ చూసుకోండి.
నేనేం చూసుకున్నాను, నువ్వు అక్కడ కూర్చున్నావు, నేను ఇక్కడ కూర్చున్నా. ఇది కూడా నా తప్పేనా? ఎంతవరకు మన మీద నిందలేయడమే వీళ్ళ పని. సో క్యాబ్ బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. 2 డేస్ ఎలా జర్నీ చేయాలో ట్రైన్లో నాకేం అర్థం కావట్లేదు. ఎప్పుడు ఇంత పెద్ద లాంగ్ జర్నీ చేయలేదు. మ్యాక్సిమం ఒక 6 అవర్స్ 7 అవర్స్ మహా అంటే ఒక నైట్ అంతే. ఇది 2 నైట్స్ ఎలానో ఏమో. మా ట్రైన్స్ కూడా, ట్రైన్లో సీట్లు కూడా మాకు ఫుల్ సీట్లు రాలే, హాఫ్ హాఫ్ సీట్లు వచ్చాయి. అదనమాట సంగతి. ఎలా ట్రావెల్ చేయాలో ఏంటో ఏమో ఏం అర్థం కావట్లా. చూసేయండి మా జర్నీని. Stay tune. పైకి వెళ్ళడానికి ఇంత పెద్ద క్యూ ఉంది రైల్వే స్టేషన్లో.
బుజ్జి, తిరుపతిలో క్యూ ఉన్నట్టుంది.
ఇదిగో.
ఏంటి? ఎక్కడి నుంచి? ఇక్కడ కూడా సెక్యూరిటీ చెక్ ఉంది రైల్వే స్టేషన్లో. జనరల్గా మనకి ఎయిర్పోర్ట్లో ఉంటుంది కదా, కానీ ఇక్కడ కూడా ఉంది. ఏంటో మరి. క్యాబ్ దిగి స్టేషన్కి అయితే వచ్చినాము. సో సెక్యూరిటీ చేశారు కదా, సో అదంతా సెక్యూరిటీ చేసుకొని మేము ప్లాట్ఫామ్ వచ్చేసరికి ట్రైన్ కొద్దిగా మూవ్ చేశారు. మా పరిస్థితి చూడాలి ఎలా ఉందంటే, అదేదో మూవీలో ఉంటుంది, ఆ పరిస్థితి అయితే అలా ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి ట్రైన్ అయితే ఎక్కాము. ఇంకా ప్రశాంతంగా కూర్చున్నప్పుడైతే మామూలుగా లేదు ట్రైన్, ఎక్కడ మిస్ అవుతుందని. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది బాగా వచ్చేదారిలో. ఈరోజు ఫ్రైడే ఒకటి, అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఫైనల్గా ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం అనుకుంటా ట్రైన్లో ఫుడ్ ట్రై చేయడం, ఫస్ట్ టైం. సాస్ కూడా ఇచ్చారు. సాస్ ఏంటది? పికిల్ బుజ్జి. చపాతీ లేకుండా వీళ్ళు అసలు ఫుడ్డే తినరు. చపాతీ లేకుండా అసలు ఫుడ్డే తినరు వీళ్ళు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ బాగుందా? ఇంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటావా? ఏం చేద్దాం, తప్పదు. ట్రైన్లో దొరికింది తినాలి. మనకు కావాల్సినవన్నీ కావాలి అంటే కష్టం కదా. ఇప్పుడు మీకు ఒకటి చెప్తా. నిన్న నైట్ మా ఆయన నాకు ఏంటి పట్టు విషెస్ ఎట్లా చెప్పిందో ఇప్పుడు చెప్తాడు చూడు.
ఏలో చెట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
ఇగో ఇట్లా చెప్తాడు ఏదైనా చెప్పమంటే. సరిగ్గా ఎప్పుడు సమాధానం చెప్పు.
మా పంతులు అక్కడ చెప్పాడు.
సో ట్రైన్లో అయితే మార్నింగ్ టిఫిన్ తీసుకున్నాం. ఏంటి అనుకుంటున్నారా? ఆలు సమోసా చాట్ అండి. అంతకుమించి ఏం దొరకట్లేదు ట్రైన్లో. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వచ్చింది, కానీ ఆ రోజు సాటర్డే కదా, మేము తినము. మా హస్బెండ్ టేస్ట్ ఎలా ఉందో చెప్ప బుజ్జి. Taste taste.
So
అంత ఓవరాక్షన్ చేయకు, నిజంగా చెప్పు.
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా. అరే బాగుందంటే.
వర్షం పడుతుంది,
చల్లగా ఉంది.
ఈ వర్షం ఏదో మనం అక్కడున్నప్పుడు పడింటే, ఈ వర్షం మనం అక్కడున్నప్పుడు పడింటే అసలు చూడు, అసలు ఆకాశం ఎంత బాగుందో. ఫైనల్గా మన ఆంధ్ర ఫుడ్ దొరికింది, అవి కూడా ఫ్రూట్స్.
ఇంకా కీర దోసకాయలు వస్తే తీసుకున్నాం, కానీ ఇవేంటో చేదుగా ఉన్నాయి, అసలు బాగోనే లేవు. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఆ ఫ్రూట్స్ అవి తిన్నాము. ఇంకా లంచ్ అయితే స్కిప్ చేసాము ట్రైన్లో తినలేక. ఇంకా నైట్ అయితే ఆకలేస్తుంటే ఇంకా తప్పదనేసి డిన్నర్ తీసుకున్నాము. ఇంకా సేమ్ అనమాట, అది సన్న అన్నం కాదు, లావు అన్నం. సో అందుకని అరగదనేసి మధ్యాహ్నం స్కిప్ చేసి ఇంకా నైట్ ఆకలేస్తే తిన్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ చూడండి పిలుస్తుంటే కావాలని ఓవరాక్షన్ చేస్తా పలకట్లేదు. ఇంత లాంగ్ జర్నీ చేయడం మా ఇద్దరికి ఫస్ట్ టైం. స్టార్టింగ్లో ఎక్కాం, ఎండింగ్లో దిగాం, ఇలా ఇద్దరికి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంత లాంగ్ జర్నీ ఎప్పుడు చేయలేదు. మ్యాక్సిమం 4 అవర్స్ 5 అవర్స్, మహా అంటే 6 to 7 hours, అంతకు మించి ఎక్కువ లాంగ్ జర్నీ ట్రైన్లో చేయలేదు అనమాట. ఫస్ట్ టైం 2 డేస్ చేసాము. చూడండి ఫేసెస్ ఎలా ఉన్నాయో, 2 డేస్ జర్నీ చేసి అసలు చిరాకు చిరాకుగా. ఇంకా ఫైనల్గా అయితే ట్రైన్ దిగాము. ఇది వచ్చేసి బెంగళూరు రైల్వే స్టేషన్ అనమాట మేము దిగింది. ఇంకా ఇప్పుడు క్యాబ్ బుక్ చేస్తున్నాము వెళ్ళడానికి అనేసి. ఇంకా క్యాబ్ అయితే బుక్ అయింది, బయలుదేరాం.
సో ఇప్పుడే ఇంటికైతే వచ్చాం. ఇల్లు మామూలుగా లేదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే, మేము వెళ్ళేటప్పుడు మామూలు విండో ఉంటుంది కదా, చూపిస్తాను. విండోకి నెట్ ఉండిద్ది, విండో ఉండిద్ది కదా. మేము ఏం చేసామంటే మామూలుగా నెట్ ఉంచేసి విండో ఓపెన్ చేసేస్తాం. అది అలానే ఉంచి మర్చిపోయి వెళ్ళిపోయాం. ఈ వర్షాలకి గాలికి దుమ్మంతా మామూలుగా లేదు. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకొని ఇంకా ఫ్రెష్ అయితే అవ్వాలి. ఈ చిరాక్కి ఈ దుమ్ముకి మామూలుగా లేదు అసలు, అంత చిరాకు చిరాకుగా ఉంది. ఫస్ట్ అయితే ఫ్రెష్ అవ్వాలి, ఇల్లు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ కలుస్తాను. Stay tune.
సో ఇప్పుడే నేను ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. మా హస్బెండ్ అయితే ఇంకా ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా ఫుడ్ అయితే మేము చేసుకోలేదు, ఇంటికి వచ్చి చేసుకొని తినాలంటే చాలా కష్టం. అసలు తినకుండా పడుకునే వాళ్ళం మేమైతే. సో పక్కింట్లోనే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, ఒకే ఊరు వాళ్ళు అనమాట. వాళ్ళ వైఫ్ మాకు కూడా ఫ్రెండ్ అయింది. అట్లా ఫ్రెండ్స్ వైఫ్ కాస్త మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యామన్నమాట. ఇంకా సో తనైతే ఫుడ్ ప్రిపేర్ చేసింది, వెళ్ళి తినాలి. మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి వస్తే. ఇంకా మనము ఇంత లాంగ్ జర్నీ చేసి అసలు ఎలా అయిందంటే, యాక్చువల్గా మేము 12:30కి అంతా ఇంటికి రావాలి, కానీ ఇప్పుడు ఎంత అయిందో తెలుసా, 3 అవుతుంది. మేము ఫ్రెష్ అయ్యి అంత తినలేదు, ఇంకా తినాలి. జస్ట్ ఫ్రెష్ అయ్యాము, ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసుకొని అంత లేట్గా వచ్చింది. దగ్గరికి వచ్చాక ఇంకా హాఫ్ అన్ అవర్లో దిగుతాం మేము అనంగా ఎక్కువసేపు ఆపేశారు ఒక దగ్గర అయితే చాలాసేపు. అంతసేపు వెయిట్ చేయడం బాగానే ఉంది, కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో దిగుతాం మేము అన్నప్పుడు ఇంకా వెయిట్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఎలా అంటే మనం స్కూల్ డే అంతా ఉంటాం, కానీ ఇంకా హాఫ్ అన్ అవర్లో బెల్ కొడతారు, ఇంటికి వెళ్ళిపోతాం ఇంటికి వెళ్ళిపోతాం అంటే చూసారా, ఆ ఎగ్జైట్మెంట్లో మాకు అనిపించింది, అబ్బా ఏంట్రా బాబు ఇంకా రాలేదు వీడేంటి ఇంతసేపు ఆపుతున్నాడు అదొకటి అనుకుంటే, ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేటప్పుడు ట్రాఫిక్లో, అబ్బో ట్రాఫిక్ మామూలుగా లేదు, బెంగళూరు మామూలుగానే ట్రాఫిక్, ఈరోజైతే ఇంకా ఎక్కువ ఉంది. అస్సలు ఈజీగా ఒక 45 మినిట్స్లో వచ్చేయచ్చు, కానీ మాకు 1.5 అవర్ పట్టింది. కొన్ని కొన్ని సందర్భాల్లో 1 కిలోమీటర్ మేము 1 అవర్ జర్నీ చేసిన రోజులు కూడా ఉన్నాయి. దాంతో పోల్చుకుంటే ఇది తక్కువ, కానీ ఇంత లాంగ్ జర్నీ చేసి ట్రాఫిక్లో వెయిట్ చేయడం అంటే చాలా కష్టం కదా. ఇంకా ఫుడ్ ఏం చేసిందో చూపిస్తాను, చూసేయండి.
ఇంకా ఫస్ట్ అయితే టమాటో ఇన్స్టెంట్గా టమాటో పచ్చడి చేసింది. ఇదైతే చాలా బాగుంటుంది. నేను ఒకసారి వీడియో కూడా పెట్టాను దీని గురించి. ఇంకా ఆవకాయ, ఇది అమ్మ చేసిన ఆవకాయ అన్నమాట. ఇంకా వేడి వేడిగా అన్నము, అలాగే గట్టిపప్పు చేసింది. అసలు నెయ్యి వేసుకొని ఇవన్నీ ఇంకా పచ్చళ్ళు ఇన్ని రోజులు అసలు రోడ్ పచ్చళ్ళు కానీ లేదంటే ఆవకాయ లేక అసలు నోరంతా ఎలా అయిపోయిందో. ఇంకా ప్రశాంతంగా అయితే తిన్నాం మేమైతే.
మంచిగా తిన్నాము. ఎన్ని రోజుల తర్వాత అసలు ప్రశాంతంగా అనిపించిందో పొట్టకి అలాగే నోటికి రోడ్ పచ్చడి తగిలేసరికి ఎంత హ్యాపీగా ఉందో. టమాటో పచ్చడి నేను అను దగ్గర చూసే నేర్చుకున్నాను అనమాట. నాకు అసలు తెలియదు ఇన్స్టాంట్గా టమాటో పచ్చడి చేస్తారని. నాకు ఊరగాయ తెలుసు కానీ టమాటో పచ్చడి ఇన్స్టాంట్గా తెలీదు. సో తన దగ్గర చూసి నేర్చుకున్నాను. నేను ఒకసారి వీడియో కూడా పెట్టాను, ఆ వీడియో ఒకసారి చూడండి, మీరు బ్యాక్లో వెళ్తే కనిపిస్తుంది.
చాలా టేస్టీగా ఉంటుంది ఆ పచ్చడి అయితే. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం, నాతో మళ్ళీ ఒకసారి చేయించుకొని తిన్నారు వాళ్ళ దగ్గర తిన్న తర్వాత. సో ఆ టమాటో పచ్చడి వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగా అనిపించిందో నోటికైతే. ఇంకా మన ఆవకాయ, మా అమ్మ పెట్టిన ఆవకాయ అది ఇంకా ఇంకేం వద్దురా బాబు, ఎన్ని తిన్నా మన పచ్చళ్ళు ఆవకాయలు తగులుకుంటే అసలు నోటికి టేస్ట్ అని అనిపించదు కదా మనకి, ఎంత పంచభక్ష పరమాన్నాలు తిన్నా. సో మా ఫీలింగ్ కూడా అదే అనమాట. ఇంకా హ్యాపీగా తినేసి వచ్చి ఒక స్లీప్ వేసి ఇప్పుడే లేసాము. ఇంకా ఏంటి అంటే తెచ్చిన బట్టలన్నీ వాష్ చేయాలి. అవి ఇంక ఈరోజు అయితే అవ్వదు, చాలా హెడేక్గా ఉంది నాకు బాగా. అందులో ఇంకా రేపు వర్కింగ్ డే, ఎలా మేనేజ్ చేయాలో ఏమో. ఈ లేజినెస్ అంతా రేపు ఉండిద్ది, ఇంకా బాగుండిద్ది. చూడాలి ఇంకా ఏమవుతుందో. ఇంకా ఈ వీడియోకి ఇంతే. నేనైతే ఈ వీడియోని ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను, ఇంకా ల్యాగ్ చేయాలనుకోవట్లేదు, ఇంకేం లేదు కదా. ఇంకా బట్టలు అవన్నీ అయితే చేసుకోవాలి, ఇంకా అవన్నీ చూపిస్తే బాగోదు ఎందుకు అనేసి నేనైతే చూపించట్లేదు. ఇంకా ఈ వీడియోకి ఇంతవరకు అయితే ఎండ్ చేస్తున్నాను ఈ వీడియోకి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Bye bye.